Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో ఇంచుమించుగా 8వ మాసం చివరి దినం, మరొక దినం వ్యవధిలో 9వ మాసంలో మనం వెళ్ళిపోబోతున్నాం. నిజంగా అద్భుతంగా దేవుడు ఇంతవరకు మనల్ని కాపాడి మరొక నూతన ఉదయకాల సమయం వారాంతపు దినమున ఆ శ్రేష్టమైనటువంటి ధన్యత మనకు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన గణనామానికి మహిమా ప్రభావాలు చెల్లును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికి మన రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనమంతా కలిసి అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ప్రభువుని గనపరుద్దాం, వాక్యాన్ని ధ్యానిద్దాం, దైవాశీర్వాదాలు పొందుకుందాం. బైబిల్స్ దగ్గర ఉన్నాయా? మంచిది, తెరిచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా యోబు గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుతా ఉన్నాను. ఓ ప్రభువా, మనుష్యుడు ఏ పాటివాడు? అతని ఘనపరచనేలా? అతని మీద నీవు మనస్సు నిలుపనేలా? దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మనందరి కొరకు దీవించబడును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకుని నీ పాద సముఖంలో ఉండి మీ నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచి ధన్యత ఆధిక్యత మాకు ఇచ్చినందుకు వందనాలు నాయన. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఎంతోమందిని బిడ్డలు వింటున్నారు. నిజంగా ఎంత ధన్యత మాకు ఇచ్చారు, మీ స్తుతులు చెల్లిస్తూ ఇంకా నువ్వు దీవించండి, మీరు మహిమ పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనటువంటి మాట మనందరికీ కూడా మరొకసారి సుపరిచితమైంది. ఎందుకంటే యోబు భక్తుడి జీవితంలో జరిగినటువంటి సంఘటన నిజంగా చాలాసార్లు నేను జ్ఞాపకం చేశాను ఈ ఉదయకాలపు ధ్యానాల్లో. యోబు వంటి సహనం కానీ, యోబు వంటి విశ్వాసం కానీ, యోబు వంటి నమ్మకం కానీ ప్రస్తుత దినాల్లో ఎవరికి బహుశా లేకపోవచ్చు. అందరికని కాదు కానీ కొంతమందికి. ఎందుకంటే అంతటి శ్రమలో కూడా దేవుని ఘనపరిచేటువంటి ఆధిక్యత పొందుకున్నటువంటి భక్తుడు. అలాంటి శ్రమలు ప్రభువారు తప్ప మరి ఇంకెవరు పొందలేదు అంటూ ఉంటారు చాలామంది. నిజమే, ఆ యోబు పొందినటువంటి శ్రమలు ఆ యోబు తర్వాత ఎవరు పొందలేదు, ఇక పొందబోరు కూడా. అంతకు ముందు పొందలేదు, తర్వాత కూడా పొందలేదు, ఇక ముందు కూడా పొందలేరు. ఎందుకంటే అంత కఠినమైనటువంటి శ్రమ. వీళ్ళు గమనించండి, ఈ చదివిన వాక్య భాగంలో మరొకసారి బహుశా యోబు యొక్క స్నేహితులు ఈ మాటలు పలుకుతూ ఉండొచ్చు.
ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా న్యాయవంతుడే, అన్యాయం చేసే దేవుడు ఎప్పుడు కూడా కాదు. కొన్నిసార్లు మనము మాటలాడేటప్పుడు మన మాటల యొక్క, మన మాటల్లోనే ఉన్నటువంటి మన అజాగ్రత్త మనం ఎదుర్కొన్న అనేక సమస్యలకు కారణమై ఉన్నది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. కఠినమైనటువంటి తొందరపాటు మాటల వల్ల అనేక సంబంధ బాంధవ్యాలను తెగిపోయినటువంటి సందర్భాలను చూస్తున్నాం. అసహనపు మాటల వలన దేవునితో కూడా మన సహవాసము చెదిరిపోయింది. పిల్లలు గమనించాలి, చాలా సందర్భాలు మనం దేవునితో అడుగుతూ ఉంటాం, నేను నీతి న్యాయంతో నడవలేదా, ఏమంట, అలాగైతే ఈ విధంగా నేను ఎందుకు శ్రమపడాలి, దేవుడు ఎందుకు నన్ను అనుమతించాలి కదా, ఇంతకాలం నేను నమ్మకంగా ఆయనను సేవించలేదా, అలాగైతే ఈ దుర్ఘటన దేవుడు నా జీవితంలో ఎందుకు అనుమతించాలి అంటే, చూడండి, మనిషి యొక్క ఆలోచన దేవునిని ప్రశ్నించేటువంటి విధంగా. ఎప్పుడు కూడా అందరితో స్నేహంగా ఉంటాను, అందరిని పలకరిస్తూ ఉంటాను, అందరిని ప్రేమిస్తూ ఉంటాను, అందరితో నిస్వార్థంగా త్యాగంతో వ్యవహరిస్తాను. అయితే నా వ్యాపారం నష్టం ఎందుకు వచ్చింది? చాలామందికి ఫ్రీగా ఇచ్చేసాను, చాలామంది తక్కువ రేట్లో ఇచ్చాను, ఉచితంగా అనేక మందికి దాన ధర్మాలు చేశాను, ఎందుకు నష్టం అనుమతించాడు దేవుడు? పాపము నిండినటువంటి ఏ వినోదములో పాల్గొనక ఆనందించకుండా ఆయనను మాత్రమే అతి మిక్కిలిగా నేను ప్రేమించాను కదా, నిరాశతో ఆయన నన్ను ఎందుకు ఇలా శిక్షిస్తున్నాడు? ఇలాంటి ప్రశ్నలు మనుషులు రావడం సహజమే. కాకపోతే యోబు వంటి స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి మాట సహజం. కానీ యోబు మాత్రం ఒక మాట అక్కడ, నోటి మాట వలన మాత్రము కూడా ఆ పాపం చేయలేదు. అసలు అనలేదు, నాకు ఎందుకు దేవుడు ఇలా శిక్షించాడు, నాకు ఎందుకు శ్రమ, నా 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 పిల్లలు ఎందుకు చనిపోయారు, నా ఆస్తిపాస్తులు ఎందుకు శత్రువులు పట్టుకెళ్ళిపోయారు, నా ఒళ్ళంతా ఇలా ఎందుకు అయిపోయింది, నేను ఎందుకు బ్రతకాలి, ఇలాంటి మాటలు ఏవి కూడా యోబు నోట్లో నుండి రాలేదు. అందుకే మనుష్యుని దేవుడు ఘనపరుస్తున్నాడంటే, మనుష్యుని మీద దేవుడు మనసు నిలుపుతున్నాడంటే, మనము ఆయనకి ఎంత ప్రీతిపాత్రంగా ఉంటామో, ఆయన యందు ఎంత నమ్మకంగా ఉంటామో, ఆయన కొరకు ఎంత బలవంతులుగా జీవిస్తామో దాన్ని బట్టి దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. అందుకంటే అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతను ఘనపరుస్తాను. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏమండి, మనము శ్రమ పొందినప్పుడు ఎలాంటి ప్రశ్నలు మన మనస్సు నందు పొర్లి మన యొక్క నోటిని ఏమాత్రం కూడా అదుపులో ఉంచవు, నింపేస్తూ ఉంటాయి. గమనించి ఈ ప్రశ్నలు మనకు సరైనవిగా కనబడినప్పటికీ కూడా అవి తప్పు అనే విషయాన్ని మనం గమనించాలి. మన ఆలోచన విధానాన్ని మనం సరి చేసుకోవాల్సిన అవసరత ఉంది. మన ఎదురున ఆయన ఏమీ కూడా ఆశించట్లేదు. గమనించాలి ఉదయకాల సమయంలో పిల్లలు, మనం ఇచ్చేటువంటి కానుకల ద్వారా, చేసేటువంటి సేవ ద్వారా దేవునికి మనం ఏమి కూడా చేర్చలేమండి. ఆహా, చేర్చలేం. సమస్తము కూడా ఆయన యందే ఉంది. మన ఇంటి నుండి ఆయనకి ఏది అవసరమో లేదు. చూడండి, ఏథెన్స్ వారికి బోధిస్తున్నప్పుడు పౌలు అన్నాడట, తనకు ఏదైనాను కొదువ ఉన్నట్టు మనుష్యుల చేత దేవుడు సేవింపబడివాడు కాడు, ఆయనకు అవసరతలు లేవు అన్నాడంతే. పిల్లలు గమనించండి, ఇది పురాతన కాలములో దేవుడు ప్రత్యక్షపరచుకున్నటువంటి ఆయన మీద ఆధారపడి ఉంది. మనము ఆయన మీద ఆధారపడి ఉండాలి. లోకము సమస్తము నాదే అన్నాడు ఆయన. గమనించాలి, మనం ఆయనను వదిలిపెడితే తాను దీనుడినని నిస్సహాయుడనని ఆయన ఇప్పుడు తలంచడండి. ఆహా, ఆయన బలవంతుడు, సర్వశక్తిమంతుడైన. మనం విడిచిపెట్టేసినంత మాత్రాన ఆయన శక్తి తగ్గిపోదు, ఆయన బలము తగ్గిపోదు, ఆయన యొక్క వైఖరి మారదు. గమనించాలి, ఉదయకాల సమయంలో ఆయనను మనము సేవించడం వల్ల ఆయన మనకు మేలు చేయట్లేదండి. మరి ఏంటండి అంటే, దానికి బదులు ఆయన ద్వారా పిలువబడిన మనము ధన్యులము. హల్లెలూయా. నిజంగా చెప్పాలంటే పిల్లరా, ఆయనకు మన అవసరత లేవు, కానీ మనకు ఆయనే అవసరమై ఉన్నాడు. పౌలంతటి వ్యక్తి చేసింది ఏంటో తెలుసా? నిజమైన ఒప్పుకోలు ఏమన్నా తెలుసా? అపోస్తులను అనడానికి నేను యోగ్యుడను కానన్నాడు. ఆయనను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే. అంతేకాకుండా నాకు అనుగ్రహించబడినవన్నీ ఆయన కృప, నిష్ఫలము కాలేదు. కానీ వారందరికంటే నేను ఎక్కువ ప్రయాసపడ్డాను. ప్రయాసపడిన నేను కాను, నాకు తోడైనటువంటి దేవుని కృపే. హల్లెలూయా. ఇలాంటి సాక్ష్యం కలిగిన జీవితం ఈ రోజులు ఎంతమందికి ఉంది గమనించాలి. కృపాకాలం జీవించిన మనము, మనకంటే దేవుని కృపను గురించిన మంచి అవగాహన యోబు కలిగినట్లుగా కనబడతా ఉంది. అతడు ఆయనకు ప్రత్యక్షమించటకు నేను ఎంతటి వాడను, ఆయనకు సమాధానం చెప్పడానికి నేను ఎంతటి వాడను, ఆయనతో వాదించు సరైన మాటలు పలుకుటకు నేను ఏ పాటి వాడను, నేను నిర్దోషినే ఉన్నా కూడా ఆయనకు ప్రత్యుత్తరము చెప్పజాలని. ఈరోజు మనమైతే తెగ మాటలు చెప్పేస్తూ ఉంటాం, ఎదురు చెప్పేస్తుంటాం, ప్రశ్నించేస్తూ ఉంటాం. వీళ్ళు గమనించండి, న్యాయకర్త ఆయనే అని నేను ఆయనను బతిమాలుకున్నాను అంటున్నారు భక్తులని యోబు. గమనించాలి పిల్లలు, జీవితంలో ముళ్ళు అధికమైనప్పుడు పిల్లరా దేవుని యొక్క కృప అత్యధికంగా ఇవ్వబడుతుంది. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో ఏమాత్రం చింతపడాల్సిన అవసరం లేదు. ఆయన మనల్ని కనపరుస్తున్నాడు, ఆయన మన మీద మనసు నిలుపుతున్నాడు. ఎవ్వరు ఏమైనా సరే, ఏమైనా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, ఎంత కష్టం వచ్చినా సరే, యోబు వాళ్ళ ప్రాణాపాయం వచ్చినా సరే, ఆయనకు ధైర్యం నిలబడితే తప్పకుండా ఆయన నేను కనపరుస్తాడు, అనేకులకు ఆశీర్వాదంగా మారుస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడు, మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో ఇటు రీతిగా నీ పాదసం నిలబడ్డాం. నాయనా, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి, ఘనపరచడానికి, మా మీద మనస్సు నిలపడానికి మాకు ఏ అర్హత యోగ్యత లేకున్నా కేవలం నీ కృప ద్వారా మమ్మల్ని నీ వారిగా చేసుకుని అనేక మాటలు, లోతైన నీ మాటలు వినడానికి మమ్మల్ని ఏర్పాటు చేసుకుని నీకు స్తోత్రాలు. ఈ కార్యక్రమం అనేక మంది వీక్షిస్తున్నారు. మరి ఎంతమందిని పాలిభాషం చేయండి, బలపరచండి, నీ కృప ప్రజ్వలింపచేయండి. ఈ కార్యక్రమం కేవలం నీ నామానికి మాత్రమే మహిమకరంగా జరిగించండి. ఘనత మహిమ మీరు పొందుకోండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.